వినాయక నవరాత్రోత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. పట్టణ సీఐ కరుణాకర్. జగిత్యాల పట్టణంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పట్టణ సీఐ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అశోక్ కుమార్, డీఎస్పీ రఘుచందర్ సూచనల మేరకు గణేష మండప నిర్వాహకులకు పట్టణ పోలీస్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రోత్సవాల గురించి విధి నిర్వహణపై అవగాహన కల్పించడం కొరకై తేదీ పంతొమ్మిది మంగళవారం రోజున ఉదయం పదకొండు గంటలకు పట్టణంలోని దేవిశ్రీ గార్డెన్లో జరిగే సమావేశంలో గణేష మండప నిర్వాహకులు తప్పనిసరిగా హాజరు కావాలని కోరారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని పట్టణ ప్రజలు సహకరించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
జగిత్యాల పట్టణ ప్రజలందరికీ జగిత్యాల పట్టణ పోలీసు వారి తరపున అందరికీ నమస్కారములు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ జరగబోయే వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా రేపు అనగా పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున ఉదయం పదకొండు గంటలకు మన జగిత్యాల పట్టణంలో బైపాస్ రోడ్ నందు గల దేవిశ్రీ గార్డెన్ నందు వినాయక మండపాల ఆర్గనైజర్స్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మా గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం, డిఎస్పీ గారి సూచనల మేరకు రేపు ఒక అందరికీ ఒక విధి విధానాల గురించి ఒక మీటింగ్ను ఏర్పాటు చేస్తున్నాము. దీనికి సంబంధించి జగిత్యాల పట్టణంలో గల ఎవరైతే వినాయక మండపాల ఆర్గనైజర్స్ ఉంటారో వారందరూ కూడా విధిగా హాజరు కావాలని కోరుచున్నాము. అక్కడ మనము ఏ విధంగా మనం పండుగను జరుపుకోవాలి, పదకొండు రోజులు ఏ విధంగా ఉండాలి, వాటిపైన ఒక విధి విధానాలు అన్నీ మనము రూపొందించుకోవాలి రూపొందించుకొని ఒక ప్రణాళికను ఏర్పరచుకుంటాము. దీనికి పట్టణ ప్రజలందరూ సహకరించాలి. దీనిపైన అందరూ కూడా రేపు విధిగా హాజరు కావాలని కోరుకుంటున్నాను. మీ పట్టణ sub inspector of police Karunakar. Thank you very much.